హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ నమస్కారం. వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం కదండి, దాని గురించి సులువుగా చేసుకోవడానికి పిల్లలకి చెబుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నా ఛానల్ ఎక్కువ పిల్లలే చూస్తున్నారండి. దానికోసం ప్రపంచ దేశాలన్నిటికీ మన భారతదేశం పూజ గది లాంటిదంటండి. అంత పవిత్రమైన భారతదేశంలో పుట్టాం మనం. మన సనాతన ధర్మం, మన సంస్కృతి సంప్రదాయాలు ఇవన్నీ కాపాడే బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. మన పూజలు, మన పద్ధతులు, ఉపవాసాలైనా, మనకి పూజకు పెట్టే ప్రసాదాలైనా, పువ్వులైనా, మనం ఒక గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకున్న, గడపకి పసుపు రాసిన, చేతికి గాజులు వేసుకున్న, ఒక నుదుటిని బొట్టులు పెట్టుకున్న, తలలో పువ్వులు పెట్టుకున్న, కాళ్ళకు పట్టీలు పెట్టుకుని పసుపు రాసుకున్న, ఇవన్నీ మన ఆరోగ్యం కోసమేనండి. ఇవన్నీ ఆరోగ్య సూత్రాలే. ఒక ఉపవాసం చేసిన, జాగారం చేసిన పెద్దలు ఇవన్నీ మన గురించే పెట్టారు. అందుకని మనం ఆచరించాలి. మన యువత మీద మన మన సనాతన ధర్మాన్ని కాపాడుకునే బాధ్యత ఎంతైనా ఉంది. మా చుట్టుపక్కల పిల్లలంతా చాలా బాగా చేస్తున్నారండి పూజలు. మా పక్కనే ఉమా ఉంది, స సంధ్య, సత్య, మహేశ్వరి ఇలా ఇలా ఉన్నారు. మా పక్కనే అయితే సాఫ్ట్వేర్ జాబ్ చేసే అమ్మాయి ఉంది, ఇద్దరు చిన్నపిల్లలు. వాళ్ళు చక్కగా చేస్తుందండి పూజలు, త్వరగా లేచి అన్నీ చక్కబెట్టుకుని చేసుకుంటుంది. కొంతమంది అయితే అబ్బో ఇవన్నీ చేసుకోవాలా అని అడిగిపోతున్నారు. మాకైతే అత్తయ్య గారు ఏదో తొమ్మిది తొమ్మిది రకాలని, పదకొండు రకాలు ఇలా చేస్తారు కదా, మాకు తొమ్మిది రకాలు. మాకు ఓపికన్నంతసేపు ఇంకా ఆ పెద్దలు చెప్పింది అలా ఫాలో అవుతాం. తర్వాత ఇంకా చేయలేం కదా, అప్పుడు ఇలా సింపుల్లో వస్తాం. ఇప్పుడు అలా ముందే జడిసిపోతున్నారు పిల్లలు, అంత తీరిక లేక, అంత ఓపిక లేక ముందే జడిసిపోయి ఇంకా అటు పూజలు అంటే చాలామంది భయపడుతున్నారు. చాలా వరకు చేస్తున్నారు, కొంతమంది మాత్రం అదే చేయడానికి జడుస్తున్నారు. ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా పెద్దలు, హెల్ప్ తీసుకోండి. లేకపోతే మనం ఎలా అంటే ముందు రోజు శుభ్రంగా ఇల్లు వాకిళ్ళు శుభ్రాలు చేసుకుని తెల్లారి మనం తలారా స్నానం చేసి చక్కగా ఇవన్నీ పూజకి అమర్చుకోండి. పూజకి ఎలా అంటే పువ్వులు, మామిడితో మామిడి ఆకులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, ఆకులు, ఒక్కలు ఇలా ఇలాంటివన్నీ తెచ్చుకుని సెలవిడి వడపప్పు పెట్టండి. కథలో పన్నెండు కుడుములు వాయనం ఇమ్మని ఉంటుంది, అంతవరకు చేసుకోండి. చేసుకునేవాళ్ళు ఇంక చేసుకుని ఓపుకున్న వాళ్ళు ఇంకా పులిహోర, పరమాన్నం ఇలాంటివన్నీ చేయండి.
అమ్మవారికి నైవేద్యం పెట్టచ్చు, మనం లంచ్గా ప్రసాదం చేసుకోవచ్చు. రోజు మనం ఈ పలావులు ఏంటయ్యి నూడిల్స్ అవి ఇవి బోరు డైలీ తింటున్నారు కదా, ఎక్కువ అవే తినేస్తున్నారు పిల్లలు. లేదా ఇంట్లో అయితే పప్పులు చారులు పులుసులు ఇలాంటివన్నీ ఇంకా బోరు కొట్టి బోరు కొడతాయి కదా. మనం ఇలాగ స్పెషల్గా పూజ అప్పుడు పులిహోర, పరవాన్నం, అత్తేసర ఇలాంటివి వేసుకుని అమ్మవారికి పెట్టి మనం నైవేద్యం పెట్టి మనం ప్రసాదం తీసుకోవచ్చు. ఓపుకున్న వాళ్ళు చేయండి. చక్కగా ఇవన్నీ చేసుకుని రెడీ పెట్టుకుని నిండుగా తయారవ్వండి అమ్మా. పట్టు చీరలు అవి ఉంటాయి కదా, కట్టుకుని చక్కగా ఉన్న వస్తువులు వేసుకుని చేతుల నిండా గాజులు వేసుకుని కాళ్ళకి పసుపు రాసుకుని తలలో పువ్వులు పెట్టుకుని నిండుగా లక్ష్మీదేవుల్లాగా తయారవ్వండి. పూజ రోజైనా తల జడ వేసుకోండి అమ్మా. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆఫీసులకి పార్టీలకి ఇలాంటి తల విరబోసుకుని ఉంటున్నారు కదా ఎక్కువ, చాలా వరకు అలాగే చూస్తున్నాం. ఈ పూజల టైంలో అయినా చక్కగా జడేసుకుని పువ్వులు పెట్టుకోండి. ఆ పువ్వులు పెట్టుకోవడం కూడా మనకి మన తలలో వేడి అది లాగేస్తుందని మన సనాతన ధర్మంలో ఏమి పెట్టినా ఏ పద్ధతి ఉన్నా సైన్స్కి దగ్గరగానే, సైన్సే మనకి అలా చే ఇలా చేయండి అలా చేయండి అని మనకి పెద్దలు ఇవన్నీ పెట్టారు. అందరూ అలా చేసుకోండి. చేసుకుని సులువుగా అమ్మవారికి కలసం పెట్టుకుని ఎర్ర జాకెట్ ముక్క తెచ్చుకుని కలసం పెట్టండి, ఒక గాజులు పెట్టండి. దారం తొమ్మిది పోగులు ఇలాగ మన సూత్రాలు తాడులాగా కట్టుకునేలాగా తొమ్మిది లైన్లు దారం చేసుకుని పసుపు రాసుకుని రూపు కొనుక్కుంటే దానికి గుచ్చి అమ్మవారికి వేసి తొమ్మిది లైన్లు మనం తోరం కూడా కట్టుకోండి. పువ్వులు పత్రి తోరం కట్టుకుని అమ్మవారికి సమర్పించి వేసుకోండి. అలా అలంకరించుకుంటే మనసుకి ఎంతో ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుందండి. మన ఆరోగ్యం గురించి పెద్దలు ఇవన్నీ మనకి పెట్టారు. ఇల్లంతా మనం అలా తోరణాలు అవి కట్టుకుని ఇవన్నీ పువ్వులతో అయ్యి అలంకరించుకుంటే చాలా శోభాయమానంగా ఉంటుందండి, చాలా ఆనందంగా ఉంటుంది. మనం కూడా ఈ పసుపు తోర పసుపు బొందులు వేసుకుని తోరణాలు అవి కట్టుకుంటే, పసుపు తోరణాలు అవి కట్టుకుంటే అసలు ఎంత నిండుగానో చాలా ఆనందంగా అందంగా ఉంటామండి. లక్ష్మీదేవిలా ఉంటారు. అందరూ అలంకరించుకోండి. పూజలప్పుడు ఇలా తల ఎరబోసుకున్న వాళ్ళు ఉంటే నాకు ఒక విషయం గుర్తొస్తుందండి. మా అబ్బాయి హైదరాబాద్లో ఫ్లాట్ తీసుకున్నప్పుడు సత్యనారాయణ వ్రతానికి చుట్టుపక్కల వాళ్ళు ఫ్రెండ్స్ అందరూ వచ్చారండి. అందులో ఒక ఐదు ఆరుగురు ఉన్నారు ఇలా జుట్లు విరబోసుకున్న వాళ్ళు. నా గులాబీలు అవి తీసుకెళ్ళి అందరికీ పంచామండి మేము. పంచితే అప్పుడు వీళ్ళకి ఇవ్వలేదు నాకు, మహేష్ బాబు డైలాగ్ గుర్తొచ్చి ఎక్కడ పెట్టుకుంటారు పువ్వులు ఇస్తా అని ఇవ్వలేదు.
మా పెద్ద మా అబ్బాయి వాళ్ళ పెద్ద అత్తయ్య గారు అందరికీ ఇచ్చేయండి అంటే, మరి ఇలా మహే మహేష్ బాబు డైలాగ్ గుర్తొచ్చి వాళ్ళకి ఇవ్వలేదు నేను. మరి పువ్వులు ఇస్తే ఎక్కడ పెట్టుకుంటారు అంటే అందరూ పక్కులు నవ్వి చాలా నవ్వు సందడి చేసేవారండి పిల్లలు అందరూ కూడా. ఆ మాట గుర్తొస్తుంది నాకు ఇలా ఎక్కడైనా పూజలప్పుడు తలలు విరబోసుకుని ఉంటేనే. ఆఫీసులకి మామూలుగా పార్టీలకి ఫంక్షన్లకి ఇలా మీరు తలలో ఇంకా అలాగ అలవాటు అయిపోయింది. పూజలప్పుడు చక్కగా పూజలప్పుడు మాత్రం జడేసుకుని చక్కగా పువ్వులు పెట్టుకుని నేను నిండుగా తయారవ్వండి, ఓకేనా. తర్వాత అమ్మవారికి చీర పెట్టండి అమ్మా, చీర పెట్టండి. చీర మేము కట్టుకోం కదా ఎందుకు అని ఇలా జీన్లు మీరు కట్టుకునే జీన్లు, మిడ్డీలు, గౌన్లు ఇలా లెగ్గిన్ ఇలాగ ఏమీ పెట్టొద్దు.
భక్తి ముఖ్యమండి. ముందు మనసు పెట్టి భక్తి శ్రద్ధలతో పూజ చేయండి. ముందు వారు అన్నీ చేసి చూపించమన్నారు పిల్లలు ఈజీగా చేసుకునేలాగా, కానీ ఎప్పుడూ చేయలేదని చేయలేదండి.
ఇలా జాకెట్ ముక్క గాజులు అవి పెట్టండి, ఓకేనా. సింపుల్గా అలా ఈ శనగలు బొబ్బర్లు బొబ్బర్లు శనగలు ముందు రోజు నైట్ నానబెట్టేసుకోండి. అమ్మవారికి శనగలు బొబ్బర్లు అంటే చాలా ఇష్టం అంటండి. కొంచెం బెల్లం బెల్లం ముక్కేసి బొబ్బర్లు పెట్టండి. ఈ శనగలు కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టి సాయంత్రం పేరెంటాళ్ళకి చుట్టుపక్కల ముగ్గురికో ఐదుగురికో లేకపోతే ఇంకా ఎక్కువ మీ ఓపికను బట్టి తాంబూలం శనగలు అవి పంచి పెట్టుకోండి. అలా సింపుల్గా చేసుకోండి ఇలాగ అంతే. అలా ఇంకా ఘనంగా అమ్మవారిని ఒక విగ్రహంలాగా తయారు చేసుకుని చీర కట్టి అవన్నీ చేసి పువ్వులు అలంకరించి చాలా బాగా గ్రాండ్గా చేసుకుంటున్నారు. చేసుకునేవాళ్ళు చేసుకోండి సరదాగా, కాకపోతే కొంచెం భయపడి చే మానేసిన వాళ్ళు ఇలా సింపుల్గా ఒక ప కుడుములు పెట్టుకుని చక్కగా సలివిడి వడపప్పు పెట్టి ఈ కలసం పెట్టుకుని జాకెట్ ముక్క గాజులు ఇవన్నీ పెట్టుకుని దండం పెట్టుకోండి. ముందు వినాయకుడి పూజ చేసాక లక్ష్మీ స్తోత్రం చదువుకుని కథ చదువుకుని హారతి ఇచ్చుకుని చేయండి. ఖడ్గమాల వస్తే చదువుకోండి. ఖడ్గమాల వచ్చిన వాళ్ళు కుంకుమ పూజ చదువుకుంటే లక్ష్మీ సరస్వతి పార్వతీదేవి కూడా ఖడ్గమాలతో కుంకుమ పూజ చేస్తే చాలా మంచిదంటండి. అలా రాకపోతే శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుని మూడు సార్లు కానీ పదకొండు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ అలా మీ ఓపికను బట్టి అలా పూజ చేయండి, అంతే. ఇంకా మీరు ఇలా చెప్పారు కదా చేసామండి అని ఎవరైనా నాకు కామెంట్ చేస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. నా మొన్న ఒక అమ్మాయి మొక్కల వీడియో చూసి ఆంటీ మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను మొక్కలు స్టార్ట్ చేశాను, ఆర్గానిక్గా పండించాలని కామెంట్ పెడితే నాకు ఆ రోజు చాలా సంతోషంగా అనిపించింది. మీరు కూడా ఆంటీ మీరు ఇలా చేయమన్నారు కదా, నేను ఇది చేశాను అది చేశాను చేశాను అని ఏదన్నా చిన్నది కామెంట్ పెడితే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అందరూ చేయండి అమ్మా. సిరులు తల్లి మన మన అందరినీ కటాక్షించాలని కోరుకుంటున్నాను. అమ్మదయ మన అందరి మీద ఉండాలని, అందులో మనం ఉండాలని, అమ్మ కరుణా కటాక్షాలతో అష్టైశ్వర్యాలు ఇష్ట సంపదలు ఉండాలని, మనోభిష్టాలు నెరవేర్చ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మనందరి తరఫున. సిరుల తల్లి కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భార్యాభర్తలు అన్యోన్యంగా పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మాత్రే నమః.